చెప్పమనుగా.
అమ్మ మీ ఆ,
మేము వేసేది జగన్కు.
మేము జగన్, మాకు జగనే కావాలి.
మీరు మీకు ఏ
మాకు
మాకు జగనే కావాలి.
జ- ఇప్పుడు జ చంద్రబాబు వచ్చిన తర్వాత ఏ ఆ, ఈ వస్తే మనకు ఓటు తీ
జగనే కావాలా. మాకు అవన్నీ అవసరం లేదు నా, మాకు జగన్ కావాలా.
జగనే కావాలి.
తీసేస్తాడు.
జగన్ కావాలా మాకు అన్నం వచ్చేసాల.
ఆ? మీకు జగనే కావాలా? ఆ. ఇంటింటికి
మాకు జగన్ కావాలా.
మీ పింఛన్లు ఇప్పుడు బాగుందా, జగన్ వాలంటీర్లు
ఇంటింటి
ఇప్పుడు బాగుంది.
బాగుండాయా?
ఇప్పుడు మాకు ఇంటికాడికి వచ్చేది మేలు తండ్రి.
ఆ, టయానికి వాళ్ళు తెచ్చిస్తున్నారు.
మేము నడసలేము.
మళ్ళా
ఆ.
పని పోయి
తెచ్చిత్తన్నారునా
ఆ.
కూడా వేళ ఇస్తున్నారు.
ఆ.
మరి
ఏం అవసరమా మాకు?
అదే ఇట్లా ఇవాళ పంపిస్తున్నాడు పైకి.
ఏందోలే
కాదు, ఏం అవసరమా మేము బంగపానికి ఇళ్ళను?
ఆ, అదే బంగపాలి పల్లె ఇంటింటికి
పంపినైనా పంపి.
మా వల్ల
తెల్లాటాలు తెచ్చిచ్చండి.
మొన్న ఉండింటి కూడా నేను అది ఎక్కి దండ
వాడు వచ్చే
బాగా జగన్ వచ్చే బాగా ఇచ్చండి.
లేను నేను.
మాకు ఇంటికాడికి వచ్చిన కాడికి ఇచ్చండి, ఇంటికాడికి వచ్చిన కాడికి తీసుకుంటా.
చంద్రబాబు వచ్చే మాకు రావండి.
మరి
ఇదేది కర్మనని అమ్మ దెంగ ఇలా బంగపోయినట్టయింది మేము.
బియ్యం ఇంటికాడికే.
అన్ని ఇంటికాడికి వస్తుండే అయినా మాకు
అందరూ
ఏమి బంగ బావాల ఇళ్ళను
మేము బంగపోలేక బంగపోలేక మేము
నువ్వెందుకు కదా గట్టిగా వస్తున్నాడు.
మళ్ళా ఏది కర్మనా మాకు ఇది?
చచ్చిపోతున్నాం చూడు.
వీడికి వచ్చి ఇలా మగ్గపోయి మేము తీసుకెళ్ళిన డబ్బులు మాకు ఇంటికాడికి వస్తాయి లక్షణంగా.
మాకు జగనే కావాలా చూడునా, మాకు జగన్ కావాలా చూడాలి.
దే దేవుని లెక్క మూడు గంటలకు వస్తాయి
మేము
మాకు జగన్
మాకు పింఛను.
వేసేదే జగన్కి ఇంకా.
కావాలా, మాకు వాడి నుండి మేము బతికేది.
మాకు మళ్ళా
ఇదేది మేము
వాడి నుండి మేము
ఏందనుకుంటున్నావు?
ఇలా మంగపోయినట్టు ఆధార్ కార్డులు ఇచ్చి అవి ఇచ్చి మా డీటెయిల్స్ ఇచ్చి అవసరమా మాకు?
కాప కాపలా ఇక్కడ కాపలా కాసుకొని కూర్చోాలి.
కాపులకు వచ్చాలా
పని పాట పెట్టి
ఇంకా ఇప్పుడున్న
గంటన్నర ఇప్పటికి వచ్చింది, పొద్దున
పనులు పనులు
మేలునా, మంది లేక సరి
పది గంటలకు వచ్చినాం.
పనులు మంది లేరు కాబట్టి ఒక్కోసారి పడవు.
సరిపోయింది. ఆ పనులకు పోయిన వాళ్ళు అందరూ వచ్చింటే మేము ఇంకా ఎంతసేపు పడకుంటే ఏం చేయాలా మేము?
పడవు
ఇంకా
ఏది ఇది కర్మ మాకు కర్మనది.
పిల్లలు లక్షణంగా తీసుకొచ్చి మాకు ఇంటికాడ ఇచ్చిపోతండ్రి.
లక్షణంగా జగనన్న పాపం పొద్దున్నే మూడికొచ్చి ఇచ్చిపోతున్నా, మాకు దిగ్గు లేకుండా.
మరి ఇదేమి
చూసుకొని పని పోతున్నా.
ఇదేంది కర్మరని అమ్మ పనులే పాటలే.
మనకు?
నేనైతే నాకు వెయ్యి రూపాయలు జీతగాడిని నేను. వెయ్యి రూపాయలు అయితే ఏం చేయాలా? పనులే పాటలే ఇప్పుడు రెండాళ్ళే.
దీనికోసమే అదే పనిగా
అదంతా మళ్ళీ పైకి పంపించినాడంట ఫోటోలు తీసి ఆ పిల్లలను పాపం పోవాకరు ఇండ్ల కాడికి మీరని.
ఇయ్యొద్దని పంచొద్దని
మరి
ఏం కర్మనా మాకు ఇవల్ల ఆవరించడానికి?
కోర్టుకు వేసినారు.
కోర్టుకు వేసినాడంట పిల్లలను.
ఆయన కోర్టుకేస్తే మేము మంట ఉంచుకోవాలా? కోర్టుకేసి వీళ్ళు తిరుగుతుంటే మేము మేము తిరుగుతున్నాం వీళ్ళ కోసం.
ఇంకంతే వాళ్ళ కోసం మనం తిరుగుతున్నాలా.
ఇప్పుడు ఆయన ఏమంటారు అనుకునే ఇచ్చాముండు ఏమి అంత ఎక్స్ప్లెనేషన్ ఆయన అంటే మేము ఏం చేయాలా? మేము
మీకు వాలంటీర్లు ఇంటికాడికి ఇచ్చేది బాగుంది, ఇట బాగుందా?
మాకు ఇంటికాడికి తెచ్చి ఇచ్చేదే
ఇంటికాడే
వాళ్ళంటే ఇంటికాడ
మేలు చూడునా,
బాగుండే
వచ్చే మాకు దేవుని లెక్క బాగుండే కదా, ఇది మాకు మూటికి వస్తుంది ఆ లెక్క.
మాకు ఇంటికాడికి తీసుకొచ్చేదే మేలు.
ఇదేంది ఇది?
దేవుళ్ళు లెక్క ఉన్నారు వాళ్ళు.
మళ్ళా దేవుడే
మరి మాకు ఇంటికాడికి తీసుకొచ్చి ఇచ్చేదే మేలు చూడు.
వీడు కేసు వేయడము, వాడు పోవడం, వీళ్ళు పోవడం, ఏంది అది? ఏమన్నా పద్ధతి ఇది ఏమన్నా?
ముసలోళ్ళకు బాగా టయానికి
మళ్ళా మేము నడచలేని వాళ్ళము, ఏం చేయాలా చూడు, రోడ్డు అవతల నుండి రావాలా.
మా అమ్మ అయితే చూడు ఇది వేసుకుని వచ్చింది, ఏడ్చుకుంటా పాపం ఏలే పొద్దున వచ్చింది.
ఆ ఇంటికాడికి వస్తే బాగుండే, కళ్ళు కనరావద్దు.
ఈ పనులు లేని కాలంలో ఇంటికాడ ఆ భూపతి
ఇంకా నడచలేక ఏం చేస్తావు? ఇంకా ఏమో చోట కులబడవా, మళ్ళీ లేచిపోవడము.
ఇప్పుడు ఆడ కింద పడి లేచి వచ్చిన
నడచలేని వాళ్ళము ఏం చేస్తాము?
అలా ఇతాపు ఓటు ఎవరికి?
జగనన్నకే ఎవరికేమో మేము వచ్చే నూట పది సీట్లు వచ్చాయి జగనన్నకి, ఏం భయంలే.
మనకు ఏం భయంలే.
వాళ్ళు చూస్తాడు చూస్తాడు.
ఇంత అన్యాయమా? నా నెమ్మ కోర్టుకేయడం తేయడం చేయడం ఇదేమన్నా అన్యాయమా?
మేము వేసేదే జగనన్న చూడునా.
ఇదేమన్నా ధర్మమా? అవి ఇచ్చి ఇచ్చే ఒకవేళ ఇచ్చిన వాళ్ళు వీళ్ళన్నా రావాలన్నా వీళ్ళు రాలంట. వీళ్ళ కాడకు మేము పోవాలంట. వీళ్ళ కాడికి పోతే ఆధార్ కార్డు లేదు, నీ డీటెయిల్స్.
వాళ్ళకేం కర్మ మన ఇళ్ళ కాడికి రానికి? మన పిల్లలు అయితే మన ఇళ్ళ కాడికి వస్తారు, వాళ్ళకేం కర్మ?
వస్తారు, వాళ్ళు ఇంటికి వస్తారు.
ఉమ్, అది ఉమ్.
కుర్చీలలో కూర్చునేటోళ్ళకు వాళ్ళకేం కర్మ అనుకుంటున్నా మన ఇళ్ళ కాడికి రా.
నా కాలు లేదు, నేను నడుచుకుంటూ వచ్చాను.
వారని కాలు లేకుండా గుద్దతో దొక్కుని రావాల్సిందే, మన అవసరం కాబట్టి.
మీకోసము దేవుళ్ళ మాదిరి పిల్లలను పెట్టాడు.
మరి
అది
పెట్టిండే
ఏందనుకుంటున్నారు? మనము
మీకోసమే ఇట్లా రాకూడదనే వాలంటీర్లను పెట్టినాడు జగన్మోహన్ రెడ్డి బాగా.
మరి
పెట్టిండే.
ఆ.
మాకు ఇప్పుడు బాగా లేస్తుంది మళ్ళా.
వాళ్ళేం మీ మీ దగ్గర రూపాయి రూపాయి డబ్బులు అడగలే.
ఇదేం ఇట్లా పెట్టినారు.
వీళ్ళు ఏమంటారు తెలిసినా ఒక మాట అన్నారు ఇప్పుడు ఈ సారోళ్ళు, నీకు పది రోజులు కానీ ఇచ్చామయ్యా, అప్పుడంటే ఒకటో తేదీ వరకే మేము అంటే టైం అంటున్నాము, పది రోజులు కానీ ఇచ్చామంటే పది రోజుల వరకు మేము ఉండాలి కదా.
వాళ్ళేం తినరు పాపం.
ఉన్నోళ్ళు ఉంటారు, లేని వాళ్ళు ఉంటారు. ఉన్నోడు ఉంటాడు, లేనివాడు ఉంటాడు. ఇప్పుడు ఎమ్మకు లెక్క లేదు. ఏదన్నా కావాలంటే మేము ఒకవేళ సర్దుకాల్సిందే, చేయాల్సిందే. నా ఎన్నాళ్ళు ఉంటారు నువ్వే చెప్పులే.
వాలంటీర్ ఎటున్నది వాలంటీర్ వ్యవస్థ?
వాలంటీర్ పాపం ఇంటికాడికి వచ్చి తెచ్చి నాకు ఇచ్చిపోతున్నాడు, జోబులో పెట్టిపోతున్నాడు మూడు గంటలకే.
ఉమ్.
మామ నువ్వు ఏడన్నా పటు నీకు డబ్బులు
ఫోన్లు చేసి ఫోన్లు చేసి అని చెప్పు.
ఉమ్.
ఫోన్లు చేసి
అనుకుంటాను కూడా లేపి కూడా ఇచ్చినారు రెడ్డి.
మేము పండుకుంటా పండుకొని నిద్రపోతుంటాము. లోకేష్ అన్న పిల్లోడు పాపం అవ్వా లేయరి పింఛను పట్టరి అని లేపి ఇచ్చిపోతుండే మాకు.
చీకటిని వచ్చాడు.
అట్టోళ్ళను తీసేస్తే ఎట్టా మాకు మాకు అన్యాయం కాలే ఇప్పుడు.
ఏ ఉండదులే గవర్నమెంట్ బాగా.
ఇప్పుడు ఎండకు పోలేకనే ఆడ పనిచేసి బోగ తీసుకొని పోతున్నా. నువ్వు చూస్తలేవు, నువ్వు చూస్తలేవేమో చూడు.
అన్యాయం చేస్తానులే చూస్తే.
కాదు.
నాకు ఎండకు పోలేక.
లే ఇంత అన్యాయమా? మేము ఇవాళ ఉండాలి వీళ్ళ కోసం కాయలు కూర్చొని పది గంటలకు వాళ్ళు వస్తారంట, పది గంటలకు.
ఇప్పుడు బాగా రోడ్డు అవతల.